పుష్ప 2 సినిమా ఇప్పటికే ఇండియాలో బాహుబలి 2 రికార్డ్స్ అయితే లేపేసిందని చెప్పుకోవచ్చు. హిందీ, మన తెలుగు స్టేట్లో, ఇంకా కొన్ని స్టేట్లు అయితే లేపేసింది. ఇంకా టోటల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అంటూ చూద్దాం పుష్ప 2 సినిమాది. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన తెలుగు స్టేట్లో ఈ సినిమా ఇప్పటివరకు అయితే 217 కోట్ల షేర్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. గ్రాస్ వచ్చేసరికి 327 కోట్ల గ్రాస్. ఇప్పటికే 1 క్రోర్ ప్రాఫిట్తో హిట్ అయిందని చెప్పుకోవచ్చు. కర్ణాటక ఇక్కడ జరిగిన బిజినెస్ 33 కోట్ల షేర్ బిజినెస్ అయితే జరిగింది. ఇప్పటివరకు అయితే 52 కోట్ల షేర్ వసూలు చేసి ఇప్పటికే 20 కోట్ల ప్రాఫిట్తో డబుల్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి తమిళనాడు. ఈ సినిమాకి ఇక్కడ 55 కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటికే 34 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇంకా 16 కోట్ల షేర్ అయితే కొట్టాలి. ఇక్కడైతే బిగ్గెస్ట్ డిజాస్టర్. కేరళ, ఇక్కడ మన అల్లు అర్జున్ అన్న మల్లు అర్జున్, కానీ పెద్ద డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి ఇక్కడ బిజినెస్ 20 కోట్లు, కానీ ఈ సినిమా ఇప్పటివరకు అయితే 8 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇప్పటికే 12 కోట్ల బిగ్గెస్ట్ డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు పుష్ప 2 సినిమా. ఇంకా హిందీ, ఈ సినిమా అయితే 370 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇప్పటికే ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు. ప్రాఫిట్ 170 కోట్ల పైననే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా ఓవర్సీస్ ఇక్కడైతే 100 కోట్లు జరిగితే 129 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇప్పటికే 29 కోట్ల షేర్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా అన్ని రికార్డ్ని లేపి ఇప్పటివరకు అయితే టోటల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ వచ్చేసరికి 1700 కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి 800 కోట్ల షేర్ దగ్గరైతే ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలా బాహుబలి 2 రికార్డ్ అయితే లేపే ఛాన్స్ అయితే పుష్ప 2 సినిమాకి గట్టిగా ఉంది. నిజం చెప్తున్నా, తెలుగు స్టేట్, హిందీ, ఓవర్సీస్, ఇంకా కొన్ని స్టేట్లే నేపాల్ ఇక్కడైతే లేపేసిందని చెప్పుకోవచ్చు. That is Godzilla of box office Allu Arjun అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈజీగా చెప్తున్నా, 4 టు 5 డేస్లో ఈజీగా బాహుబలి 2 లైఫ్ లాంగ్ కలెక్షన్ అయితే లేపేసింది. ఇప్పటికే 178 కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పుష్ప 2 కలెక్షన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, చూద్దాం.